భూమి కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు భూమి సడన్గా దేని గురించి ఆలోచిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకెందుకో మీ అబ్బాయి ఫోన్ చేస్తాడని అనిపిస్తుంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వాడే ఫోన్ చేశాడేమో వెళ్ళి చూడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి పరుగు పరుగున వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను గగన్ని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి ఇంత ఉదయాన్నే ఫోన్ చేశారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ చేయకూడదా అని చెప్పి అంటూ ఉంటే కారణం లేకుండా ఎవరు ఫోన్ చేయరు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ నీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. మన మధ్య ఉన్న మాటలకు కలయికకు కారణం ప్రేమ అని చెప్పి గగన్ అంటాడు. భూమి ఎంతగానో ఆనందపడిపోతూ మీరు పదే పదే ఈ మాట చెప్పి నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పి అలా సిగ్గుపడుతూ ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. ఫోన్లో మాట్లాడుతున్న భూమి వైపు చూస్తూ ఇది ఇంతలా సిగ్గుపడుతూ ఎవరితో మాట్లాడుతుంది, కొంపతీసి బావతో అయితే కాదు కదా అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. భూమి ఫోన్ మాట్లాడడం పూర్తయిన తర్వాత భూమితో నక్షత్ర ఏయ్ ఎవరితోనే ఇంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతున్నావని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే నా మొగుడితో అని చెప్పి భూమి నక్షత్రకి చెబుతూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమితో ఫోన్లో మాట్లాడడంతో ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.